Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చేసి మా వైజాగ్లో నూకాలమ్మ తల్లి పండగ అవుతుంది కదా. అండ్ వైజాగ్ అంతా 1 మంత్ సెలబ్రేషన్స్ కాబట్టి అమ్మవారి రోజులు ఇంకా, అందుకని చెప్పేసి మేమైతే ఎవ్రీ ఇయర్ టెంపుల్స్కి అయితే వెళ్తాము. అండ్ శారీ పెట్టుకుంటాము అండ్ అమ్మవారికి చూపిస్తాం అనమాట. శారీ బ్యాంగిల్స్ అన్నీ కూడా పసుపు కుంకాలన్నీ ఇచ్చుకుంటాము. అండ్ మేము అనకాపల్లి వెళ్తాం, బట్ ఇప్పుడు వచ్చేసి స్టార్టింగ్ కాబట్టి ఇంక ఇక్కడే మా దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్తాము. నెక్స్ట్ 1 మంత్ పండుగ అవుతుంది కాబట్టి ఏదో ఒక రోజు చెల్లి, నేను, అక్క అందరం కలిసి అయితే అనకాపల్లి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గర కంచరపాలెంలో ఉండే హైవే దగ్గర ఒక టెంపుల్ ఉంది. ఎప్పుడు చూస్తాను బట్ వెళ్ళలేదన్నమాట టెంపుల్కి. ఇప్పుడు వెళ్దాము. ఇంకా వేరే ఏ టెంపుల్స్కి వెళ్ళినా చాలా రష్ ఉందంట, లైన్స్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా ఏ రష్లో వెళ్ళలేమని చెప్పి ఇక్కడ కంచరపాలెం దగ్గరలో ఉండే హైవే పైన ఉంది కదా రైతు బజార్ దగ్గర, అక్కడైతే వెళ్ళామన్నమాట సిస్టర్ నేను. చాలా బాగుంది టెంపుల్ అయితే, ప్రశాంతంగా ఉంది, కూర్చుంటే గాలి అలానే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి రావి చెట్టు పెట్టారు, ఇక్కడ చుట్టూరా విగ్రహాలు అవి ఉన్నాయన్నమాట పూజలు చేసుకోవడానికి. అండ్ నైట్ వచ్చేసి కోలాటం జరుగుతుంది అని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయ్యాక ఇంకా బయటకు వచ్చి చెల్లి నేను చెరుకు రసం అయితే తాగుదామని చెప్పి ఇక్కడ నిల్చున్నాం బయట. అప్పుడు ఈ మధ్య చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి అస్సలు చాలా హీట్గా ఉంది. ఆ రోజు కూడా చాలా హీట్, అస్సలు మేము స్నానం చేసి బయటకు వచ్చినా కూడా అంత స్వెట్ అనమాట ఫుల్ చాలా. అందుకని బయటకు వచ్చిన వెంటనే ఇంకా చెరుకు రసం అయితే తాగేసాము ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం అనమాట ఇవన్నీ. ఇంకా ఇంకా లైట్ లైట్గా పిక్స్ అయితే తీసుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోండి. అండ్ వాటర్ అండ్ జ్యూసెస్ అవి, జ్యూసెస్ అండ్ లెమన్ వాటర్ అలాంటివన్నీ తీసుకోండి. అవసరాన్ని బట్టి బయటకు వెళ్ళండి. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys.